హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకునేది ఆడవాళ్ళల్లో ఎక్కువగా కనిపించే ఒక ముఖ్యమైన హెల్త్ ఇష్యూ. Thyroid ఎందుకు ఎక్కువగా మహిళలకే వస్తుంది, ఏ తప్పులు చేస్తున్నాం, ఇవాళ ఇదే క్లియర్గా చెప్తున్నా. ఫస్ట్ వన్, Thyroid మహిళల్లోనే ఎందుకు ఎక్కువగా వస్తుంది? హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల. 80% ఆడవాళ్ళల్లో Thyroid hormones imbalance వల్లే వస్తుంది. పీరియడ్ ఇష్యూస్, పీసీఓస్, ప్రెగ్నెన్సీ తరువాత ఛాన్సెస్ ఎక్కువగా ఉండటం వల్ల మహిళల్లో ఎక్కువగా వస్తుంది thyroid. Next one, stress, sleep. ఆడవాళ్ళు ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు కనుక ఈ Thyroid levels increase decrease అవుతూ ఉంటాయి, అంటే ఎక్కువగా పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. నెక్స్ట్ స్లీప్. రాత్రి స్లీప్ సరిగా ఉండకపోవడం వల్ల, డిస్టర్బ్ అవుతూ ఉండడం వల్ల Thyroid వెంటనే రియాక్ట్ అవుతుంది. Busy mothers, working womens stress డైరెక్ట్గా ఇంపాక్ట్ అవుతారు కనుక మహిళల్లో ఎక్కువగా Thyroid వస్తూ ఉంటుంది. రాంగ్ డైట్ ప్యాటర్న్ వల్ల కూడా ఈ Thyroid లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయటం వల్ల, షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల, అయోడిన్ లేని సాల్ట్ తీసుకోవడం వల్ల కూడా Thyroid లెవెల్స్ని మరింత చెడగొడతాయి. అయోడిన్ డెఫిషియన్సీ వల్ల కూడా Thyroid రావడానికి అవకాశం ఉంది. అయోడిన్ థైరాయిడ్కు ఫుడ్ లాంటిది. అయోడైజ్డ్ సాల్ట్ లేకపోతే హార్మోన్ ప్రాపర్గా రిలీజ్ కాదు. దీనివల్ల Thyroid లెవెల్స్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. పీసీఓ ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా Thyroid ఎక్కువగా ఉంటుంది. వెయిట్ గెయిన్ అవ్వడం, హెయిర్ లాస్ ఎక్కువగా Thyroid ఉన్న వాళ్ళకి కనిపిస్తాయి. రోజు చిన్న చిన్న చేంజెస్ చేస్తే థైరాయిడ్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. స్ట్రెస్ తగ్గించడం వల్ల, ప్రాపర్గా నిద్రపోవడం వల్ల, స్లీప్ ఇంప్రూవ్ చేసుకుంటే ప్రాపర్ డైట్ ఫాలో అవ్వండి. దీనివల్ల మనం ఇంత చిన్న చిన్న మార్పులే మన థైరాయిడ్ని లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అయోడైజ్డ్ సాల్ట్ తీసుకోవాలి. ఈ పీసీఓస్ అంటే ఐడియా ఉందిగా మీకు, ఓవేరియన్ సిస్ట్, ఈ రీప్రొడక్టివ్ ఏజెస్లో ఓవేరియన్ సిస్ట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళల్లో ఎక్కువగా Thyroid link అయి ఉంటుంది. మీరు డైట్ ప్రాపర్గా తీసుకోవడం వల్ల, అసలు Thyroid డైట్ ఏంటో ముందు తెలుసుకొని మనం కొంచెం డైట్ ఫాలో అయితే స్లీప్ ఇంప్రూవ్ చేసుకున్న వెయిట్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, Thyroid లెవెల్స్ని ఇంక్రీజ్ అవ్వకుండా చూసుకోవచ్చు. చిన్న చిన్న మార్పులు ఇవన్నీ. దీనివల్ల మనం మన Thyroid లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వకుండా డిక్రీజ్ అవ్వకుండా చూసుకుంటాం. మీరు మరిన్ని Women's Health videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.